Hi everyone, I'm Kalpana from Nellore. నేను ఈరోజు ఈ వీడియో ద్వారా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఎందుకు జాయిన్ అయ్యాను, రాజేష్ సార్ని ఎలా కాంటాక్ట్ అయ్యాను, సార్ మనకి టీమ్ సపోర్ట్ ఏ విధంగా ఇస్తారు, మనం ప్రోడక్ట్ నాలెడ్జ్ ఏ విధంగా గెయిన్ చేసుకోవచ్చు అనే విషయాలన్నీ నేను మీతో ఈరోజు షేర్ చేస్తాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో సింగిల్ ఇన్కమ్ సోర్స్ పైన ఆధారపడి మనం సర్వే అవ్వాలి అంటే చాలా కష్టం. ఖచ్చితంగా సెకండ్ ఇన్కమ్ సోర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సెకండ్ ఇన్కమ్ సోర్స్కి the best ప్లాట్ఫామే డైరెక్ట్ సెల్లింగ్. నేను ఫస్ట్ టైం రాజేష్ సార్ని కాంటాక్ట్ అయినప్పుడు సార్ నాకు జాయిన్ అయిన కంపెనీ గురించి, సార్ నేను కంపెనీ డీటెయిల్స్ గురించి, కంపెనీ యొక్క ప్రొఫైల్ గురించి నాకు చెప్పారు. అలా చెప్పినప్పుడు ప్రోడక్ట్స్ గురించి చాలా ఎక్కువగా చెప్తున్నారు, దానిలో క్వాలిటీ ఉందంటున్నారు. సరే అయితే ఒక్కసారి అయితే వాడి చూద్దాము ప్రోడక్ట్స్ అని చెప్పనేసి నేను మా ఇంట్లోకి కావాల్సినటువంటి గ్రాసరీస్, ఆయిల్, సాల్ట్, పసుపు, ఉప్పు, కారం, అంతేకాకుండా మన skin care and personal care related soap, shampoo, paste, hair oils ఇట్లా చాలా రకాలు ఉన్నాయండి. నాకు బేబీస్ ఉన్నారు, బేబీ రిలేటెడ్ బేబీ కిట్, మన హెల్త్ రిలేటెడ్ హెల్త్ కిట్, ఇట్లా చాలా రకాల ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకున్నాను. టోటల్ పదివేల పైన ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకున్నాను. ఇన్ని ప్రోడక్ట్స్ ఎందుకు తీసుకొచ్చావని చెప్పి మా హస్బెండ్ నన్ను అరిచారు. అయినా సరే పర్లేదు, మనకి నష్టమైతే ఏం లేదు కదా, ప్రోడక్ట్స్ ఇంటికి వచ్చేసినా ఇప్పటి వరకు బయట షాపుల్లో తీసుకున్నాము, ఇక్కడ ఒక్కసారి వాడి చూద్దాం అని చెప్పనేసి నేను తనతో చెప్పాను. నేను మా ఇంట్లో అందరూ కూడా ఈ ప్రోడక్ట్స్ అయితే వాడాం. ప్రోడక్ట్స్ వాడడంతో పాటు గ్రాసరీస్, హోమ్ కేర్ ఎక్కువ ఉన్నాయి కదా, లైవ్ డెమోస్ నేర్చుకున్నాను. లైవ్ డెమోస్ నేర్చుకోవడానికి morning Zoom section, morning six నుంచి జూమ్ సెక్షన్ ఉంటుందండి. జూమ్లో మనకి ప్రోడక్ట్ నాలెడ్జ్, లైవ్ డెమోస్ నేర్పించడమే కాకుండా సాఫ్ట్ స్కిల్స్ కూడా చాలా బాగా నేర్పిస్తారు. నేను చాలా సబ్జెక్ట్ అయితే నేర్చుకున్నాను. అంతేకాకుండా నేను సార్తో ట్రావెల్ అవుతూ సార్ పెట్టిన వీడియోస్ చూస్తూ విత్ ఇన్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ నేర్చుకోవడమే కాకుండా నాకు ప్రోడక్ట్ వాడిన తర్వాత ఒక మంచి అవగాహన కూడా వచ్చింది ప్రోడక్ట్ పైన. ప్రోడక్ట్ వాడిన తర్వాత సార్ నాకు చాలా తక్కువ చెప్పారేమో, నిజంగానే ప్రోడక్ట్స్ అనేది చాలా క్వాలిటీ ఉన్నాయండి. నాకు మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చాయి. అందుకే నేను దీన్ని ఫర్దర్గా కూడా కంటిన్యూ చేసుకున్నాను. సార్ మనకి టీమ్ సపోర్ట్ ఎలా ఇస్తారు అని అంటే, నెల్లూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏ లీడ్ వచ్చినా సరే సార్ నాకు హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు, నాకు అప్పచెప్పేవాళ్ళు. నా కింద ఒక నెట్వర్క్ టీమ్ అనేది సార్ బిల్డ్ చేసేసారు. ఆ టీమ్ని సపోర్ట్ చేయడమే కాకుండా నేను ఇప్పటి వరకు సార్ని డైరెక్ట్గా చూడలేదు, ఓన్లీ ఫోన్ కాంటాక్ట్లోనే నేను సార్తో మాట్లాడాను. డైరెక్ట్గా చూడకుండా దూరంగా ఉండి కూడా డైరెక్ట్ సెల్లింగ్ చేస్తూ మంచిగా మనము సక్సెస్ అవ్వచ్చు అనేసి సార్ చాలా ప్రాక్టికల్గా ప్రూవ్ చేశారు. సార్ టిప్స్ అండ్ సార్ స్ట్రాటజీస్ని నేను ఫాలో అయ్యి నేను అదే అప్లై చేశాను, నేను సక్సెస్ అయ్యాను. నా కింద ఇప్పుడు సార్ నాకు చెప్పింది ఒక్కటే అండి, డైరెక్ట్ సెల్లింగ్లో మనం సర్వే అవ్వాలి అంటే ప్రోడక్ట్లో దమ్ముండాలి, ప్రోడక్ట్ క్వాలిటీ ఉండాలి, ప్రోడక్ట్ అనేది మనకి రీజనబుల్ ప్రైజెస్లో ఉండాలి. అంతేకాకుండా అప్పుడే మనం లాంగ్ టర్మ్లో సస్టైన్ అవ్వగలుగుతాము. అంతేకాకుండా ప్రోడక్ట్లో ఒకవేళ క్వాలిటీ లేకపోయినా, ఆ ప్రోడక్ట్ మనకి ఎలాంటి యూజ్ లేకపోయినా, ప్రోడక్ట్ అనేది మనకి ప్రైజెస్లో ఎక్కువ ఉన్నా సరే మనం అనేది లాంగ్ టైం సస్టైన్ అవ్వలేము. ఇలా లాంగ్ టైం సస్టైన్ అవ్వాలనేసి నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యాను మేడం, మీరు నాతో ఒక లాంగ్ టైం ఫ్యామిలీ మెంబర్ లాగా సస్టైన్ అవ్వాలి అనేసి సార్ నాతో చెప్పారు. ఆ మాటలకి నాకు అర్థం ఎప్పుడైతే అర్థం అనేది నేను ప్రోడక్ట్స్ వాడిన తర్వాతే తెలిసింది. నిజంగా ప్రోడక్ట్లో క్వాలిటీ ఉన్నప్పుడు మాత్రమే మనము లాంగ్ టైం సస్టైన్ అవ్వగలుగుతాం. నాకున్న టోటల్, నాకు ఇప్పటి వరకు total two hundred plus team అయితే ఉన్నారండి. టోటల్ టీంలో సెవెంటీ ప్లస్ అనేది సారే నాకు లీడ్స్ అనేది ఇచ్చారు. అంత టీం ఇవ్వడమే కాకుండా చాలా బాగా అనేది నాకు సపోర్ట్ చేశారు. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేదు, నా చుట్టుపక్కల మాత్రమే నేను తిరుగుతూ నేను ఇంట్లో రోజుకి టూ టు త్రీ అవర్స్ మాత్రమే వర్క్ చేస్తూ నేను ఇంత సక్సెస్ అవ్వగలిగాను. నా ఇమీడియట్ అప్లైన్ అనేది సోమనాథం సార్. సోమనాథం సార్ నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. నాకు ఎలాంటి డౌట్స్ వచ్చినా సరే చాలా బాగా ముందుండి గైడ్ చేస్తున్నారు. Rajesh sir and Somanatham sir వల్లే నేను, వాళ్ళిద్దరి సపోర్ట్ వల్లే నేను ఇంత సక్సెస్ అయ్యాను అనమాట. అదేవిధంగా నాలాంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇలా టీమ్ సపోర్ట్ కోసం ఆలోచిస్తూ బ్యాక్ స్టెప్ వేస్తూ ఆలోచిస్తూ వెనకడుగు వేస్తూ ఉన్నారో రండి కలిసి పనిచేసుకుందాం. నేను మీకు సపోర్ట్ చేస్తాను. నా మొబైల్ నెంబర్ వచ్చి eight three zero double nine double nine six five zero. మీరు నాకు కాల్ చేయండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోండి. ఒక్కసారి ఆలోచించండి, మనం వన్ మిలియన్ ప్లస్ సోషల్ మీడియాలో వన్ మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్న సారు ఇలాంటి వీడియోస్ ఎందుకు పోస్ట్ చేస్తారు? సో మనలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవ్వాలి, ఇంకా ఉమెన్ ఎంపవర్మెంట్ పెరగాలి, ఉమెన్కి సంబంధించి ఎక్కువ రావాలి అనేసి ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా కూడా సార్ చాలా లీడ్స్ అనేది మనకి తీసుకొస్తూ ఉన్నారండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేస్తూ ఉన్నారు. ప్రోడక్ట్స్ గురించి అయితే మనం చూసుకునే పని లేదు. ప్రోడక్ట్ అనేది మనకి సెవెంటీన్ ఇయర్స్ అనుభవం కలిగిన కంపెనీ. రెండు వేల ఏడులో కంపెనీ అనేది స్టార్ట్ చేశారు. ఈ కంపెనీ ప్రోడక్ట్స్ అనేది I D S A certified, W H O certified కలిగిన కంపెనీ ప్రోడక్ట్స్. చాలా బాగా రిజల్ట్స్ వస్తున్నాయి. నేను నా కింద టీంలో ఇచ్చిన నేను ఇంతమందికి మూడు వందల ప్లస్ పైగా నేను ఇంట్రడ్యూస్ చేశాను ప్రోడక్ట్స్. అంతమందికి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కూడా ఒక్కరు కూడా రాంగ్ ఫీడ్బ్యాక్ అనేది నాకు రాలేదు. ప్రతి ఒక్క పర్సన్ కూడా నాకు బాగున్నాయి మేడం ప్రోడక్ట్స్ అనేది మంచి రిజల్ట్స్ ఇచ్చారు. అందుకనే మేము ఇలా సస్టైన్ అవ్వగలుగుతున్నాం. మీరు లాంగ్ టర్మ్లో సస్టైన్ అయ్యి మాతో మీరు ట్రావెల్ అవ్వాలి అనుకుంటే మేము మీకు ముందుండి సపోర్ట్ చేస్తాము. సో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.